చూడగానే మీకు కూడా ఇక్కడ రావాలనిపిస్తుందా? అయితే నాతో పాటు వచ్చేయండి మామ. నంద్యాల నుండి 65 కిలోమీటర్లు, ఆత్మకూరు నుండి 20 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఈ వాటర్ ఫాల్స్ నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొలను భారతి టెంపుల్ సమీపంలో అయితే ఉంటుంది. నంద్యాల రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్తే ఎన్టీఆర్ స్టాచ్యూ వస్తుంది. అక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్తే అంబేద్కర్ స్టాచ్యూ వస్తుంది. అక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే శ్రీకృష్ణ దేవరాయల స్టాచ్యూ వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్తే సంగమేశ్వరంకి కొలను భారతి టెంపుల్ కి ఒకటే రూట్ మామ. శివాపురం వరకు ఒకటే రూట్ ఉంటుంది. అక్కడ నుంచి రైట్ తీసుకుంటే కొలను భారతి టెంపుల్ వస్తుంది. స్ట్రైట్ గా వెళ్తే సంగమేశ్వరం వస్తుంది. 23 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అక్కడ నుంచి సంగమేశ్వరంకి. ఇదే మామ శివాపురం జంక్షన్. స్ట్రైట్ గా వెళ్తే సంగమేశ్వరం టెంపుల్ వస్తుంది. రైట్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్తే కొలను భారతి వాటర్ ఫాల్స్ వస్తుంది. ఈ నుంచి 5 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. సడన్ గా బ్రిడ్జ్ మీద వాటర్ చూసి ఈ రోజు వెళ్ళలేమనుకున్నాం. తర్వాత ఫ్లోటింగ్ తక్కువ ఉండడంతో ప్రయాణం అలానే కొనసాగించాం మామ.
మా
చుట్టుపక్కల పచ్చని లొకేషన్ చూస్తుంటే నాకైతే టాలీవుడ్ సినిమాలోని ఒక సాంగ్ అయితే గుర్తొస్తుంది.
మామ
భూమికి పచ్చని రంగేసినట్టు అని పాట పాడుకుంటూ చెంచుగూడెంకి అయితే వచ్చేసాం. టెంపుల్ స్టార్టింగ్ లోనే కృష్ణుడు స్టాచ్యూ అయితే మనకు కనిపిస్తుంది. ఆ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. ప్రపంచంలో 3 సరస్వతి దేవి టెంపుల్స్ మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి తెలంగాణ బాసర, మరొకటి జమ్మూ కాశ్మీర్ లో ఉన్నది, మూడవది మన నంద్యాల జిల్లా కొలను భారతి టెంపుల్. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ కి అయితే 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. అందమైన ఈ నల్లమల్ల అడవిలో మేమిద్దరమే వాటర్ ఫాల్స్ ని అన్వేషిస్తూ అలా నడుచుకుంటూ మా ప్రయాణం కొనసాగించాం మామ.
ఎవరన్నా పోయినారో లేదు కూడా తెలియదు. పోదా ఉంటావా?
ఏ ఇంత దూరం వచ్చినా
మో మో
కాస్త దూరం వెళ్ళగానే వాటర్ శబ్దం అయితే మాకు క్లియర్గా అయితే వినిపిస్తుంది. అభయ అరణ్యం అంచు చిక్కని ఈ ప్రయాణం
అబ్బా చూస్తావా? కింద పాత గుడి ఉన్నట్టుంది.
2 కిలోమీటర్ల లోపలికి ప్రయాణిస్తున్నాం. వాటర్ ఫాల్స్ ఇంతవరకు రాలేదు.
మన తప్ప ఎవరు లేడు. ఇలాంటి టైంలో స్నానం చేసి మేము మరి ఇటు వాళ్ళరా
ఇంకా పోవాలపా. అది కొండపై నుంచి పడుతుంటాయి.
కొండ పై ఎక్కమ్మా. సౌండ్ ఎంత సాటిస్ఫాక్షన్ ఉంది. ఫుల్లో ఉన్నాయి ఇల్లు.
మేము చక్కగా పోతావు కట్టు నా చేతిలో.
కట్ట అందుకని స్టార్టింగ్ తీసుకున్నా ఇట్లా ఉంటుందని.
మీకేంటి తెలుసా కెమెరామ్యాన్ కష్టాలు.
వచ్చేసినాం వచ్చేసినాం దగ్గరికి వచ్చేసినాం.
దగ్గరికి వెళ్ళే కొద్దీ వాటర్ ఫాల్స్ సౌండ్ అయితే క్లారిటీ వినిపిస్తుంది మామ. మొత్తానికి వచ్చేసాం మామ వాటర్ ఫాల్స్కి. కొలను భారతి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం.
బాబా బాబా ఈ నుంచి పవర్ వస్తాం కూడా రాదా?
వస్తుంది వా మా చూపి మామ. ఓకే,
అది తీసుకో బాబా, తీసుకొస్తావా? ఒక ఫోటో the మామ. ఏంది మామ నువ్వు డీపీ పెడదా నేను అనుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొలను భారతికి అయితే వచ్చేసినాం. ఈరోజు అయితే నీళ్ళేమో ఎంత ఫుల్ పడుతున్నాయేమో మీకు చూపిస్తా, మీరు చూడండి. ఫుల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఫుల్ నీళ్ళు పడుతున్నాయి, పైనుంచి వానలు పడుతున్నాయి.
పంపి.
హాయ్ ఫ్రెండ్స్, ఆడేమో నీళ్ళేమో ఫుల్ పడుతున్నాయి. వచ్చేసినాం. వీడు మా ఫ్రెండ్ వాడు, అవి ఆడుండేది మా బ్యాచ్. కొలను భారతి ఏమో ఫుల్ పడుతున్నాయి నీళ్ళు. ఇక్కడ అయితే లోతుగా ఉంది, వాడైతే మునిగిపోతున్నాడు బయట. ఒక ఫ్రెండ్స్ చూడండి.
Kolanu Bharathi temple full details next వీడియోలో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. Subscribe to Becar Boys.
ఒకదానికి ఒక పేరు ఉంది. పేరు.